హాయ్ అండి, welcome to my channel Indiraanil vlogs. ఈరోజు మునగాకు పప్పు చేసుకుందామండి. హెల్త్కి చాలా చాలా మంచిదండి. నేను ఇక్కడ మీకు చూపించిన విధంగా మీరు అందరూ ప్రయత్నం చేయండి. మేము ఇంట్లో అయితే ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్. చాలా చాలా మంచిది హెల్త్కి, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మీరు కూడా నేను చూపించిన విధంగా ప్రయత్నం చేయండి. దీనికి కావాల్సినవి టొమాటోలు, కందిపప్పు, మునగాకు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, దాంట్లో కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా కారము వేసేసి దాంట్లో మంచి నూనె వేసి కుక్కర్లో పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. మీరు కూడా నేను చేసిన విధంగా చేయండి, ఓకేనా? చాలా చాలా thanks నా ఛానల్ చూసి నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు. మీరు తప్పకుండా ప్రయత్నం చేస్తారు కదా మునగాకు పప్పు, ప్రయత్నం చేయండి. చేసి మీరు కూడా మీ ఇంట్లో చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పి నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ మీరు అందరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు, ఓకేనా friends? Thank you, thanks a lot, thank you very much.